ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. జనవరి 30, 2025 మాఘశుద్ధ పాడ్యమి నుండి ఫిబ్రవరి 7, 2025 మాఘశుద్ధ నవమి వరకు శ్యామలా గుప్త నవరాత్రులు, మాతంగి గుప్త నవరాత్రులు, రాజశ్యామల గుప్త నవరాత్రులు ఇలా అనేక రకాల పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు. రాజమహేంద్రవరంలో అనగా రాజమండ్రిలో గోదావరి నదీ తీరాన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో ఈ నవరాత్రులలో 9 రోజుల పాటు జనవరి 30 నుండి ఫిబ్రవరి 7 వరకు ప్రతిరోజు 3 జన్మ నక్షత్రముల వారికి 9 రోజుల పాటు మొత్తం 27 జన్మ నక్షత్రముల వారికి కూడా శ్రీ రాజశ్యామల సహిత కాలభైరవ హోమం నిర్వహించబడుచున్నది. ఈ 9 రోజుల పాటు హోమం ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ హోమంలో ప్రత్యక్షంగా పాల్గొని దేవతా ప్రీతి ద్రవ్యాలు శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఆహుతులను స్వయంగా రాజశ్యామల హోమకుండంలో సమర్పించేటటువంటి సదవకాశం కల్పించబడింది. మరియు స్వయంగా పూర్ణ ఫలాన్ని, పూర్ణాహుతిని కూడా ఎవరికి వారి స్వయంగా మంత్రపూర్వకంగా ఈ యొక్క హోమంలో సమర్పించవచ్చు. ఈ యొక్క హోమం 9 రోజుల పాటు రోజుకు 3 జన్మ నక్షత్రాల చొప్పున జరుగుతున్నది. 31/1/2025 పాడ్యమి గురువారం రోజున మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ నక్షత్రముల వారికి, 31/1/2025 శుక్రవారం ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మ నక్షత్రముల వారికి, 1/2/2025 శనివారం పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, 2/2/2025 ఆదివారం పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, 3/2/2025 సోమవారం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి జన్మ నక్షత్రముల వారికి, 4/2/2025 మంగళవారం అశ్విని, మఖ, మూల జన్మ నక్షత్రముల వారికి, 5/2/2025 బుధవారం భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మ నక్షత్రముల వారికి, 6/2/2025 గురువారం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ జన్మ నక్షత్రముల వారికి, 7/2/2025 శుక్రవారం రోహిణి, హస్త, శ్రవణ జన్మ నక్షత్రముల వారికి 9 రోజుల పాటు ఈ యొక్క హోమం నిర్వహించబడుతుంది. హోమానికి కావలసినటువంటి దేవతా ప్రీతి ద్రవ్యాలను, ఆహుతి పదార్థాలను, పూర్ణఫలం, పూర్ణాహుతి మూటను కూడా ఇక్కడ మఠంలోనే సమకూరుస్తారు. కేవలం సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఈ హోమంలో పాల్గొనవచ్చు. పరోక్షంగా పాల్గొనదలిసినటువంటి వారు మీ యొక్క గోత్రనామాలను, మీ యొక్క చిరునామాను తెలియచేసి ఈ యొక్క హోమంలో పాల్గొనవచ్చు. హోమం అయిన తరువాత, అంటే 9 రోజులు పూర్ణాహుతి సంపూర్ణమైన తరువాత హోమ భస్మంతో పాటుగా రాజశ్యామల అమ్మవారి యొక్క తిలకం, రాజశ్యామల అమ్మవారి యొక్క శేషవస్త్రం, రాజశ్యామల అమ్మవారి యొక్క పసుపు కుంకుమ హోమ భస్మంతో పాటుగా అమ్మవారి యొక్క చిత్రపటంతో పాటుగా కాలభైరవ స్వామి వారి యొక్క రక్షా కంకణం కూడా మీరు ప్రసాదంగా పొందవచ్చు. స్వయంగా పాల్గొన్నటువంటి వారు అక్కడే ఈ యొక్క వస్తువులను స్వయంగా గ్రహించవచ్చు. పరోక్షంగా పాల్గొన్నటువంటి వారికి మీకు ఈ యొక్క కొరియర్లో పోస్ట్ ద్వారా పంపించేటటువంటి ఏర్పాటు చేయబడింది. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వారు, హోమంలో పాల్గొనదలిసినటువంటి వారు 99855551028 నెంబరుకు వాట్సాప్ ద్వారా సంప్రదించి ఈ యొక్క రాజశ్యామల కాలభైరవ హోమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం.